మురుకులు క్రిస్పీగా అండ్ క్రంచీగా రావాలి అని అనుకుంటే టిప్స్ అయితే కొన్ని ఫాలో అయ్యి ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి టేస్టీగా. ఈ సంక్రాంతి పిండి వంటల్లో నేనైతే మూడు రకాల మురుకులు చేశానండి. అది వీడియోలో చూస్తాను, పక్కా కొలతలతో చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్లీ ఏంటంటే నేనైతే ఇక్కడ గన్ యూజ్ చేస్తున్నానండి. నాకు చక్రాల గిత్తోటి అంటాం గట్టిగా అనిపిస్తుంది. సో మేమైతే గన్ను తీసుకున్నాము. నేను తీసుకున్న పిండి క్వాంటిటీ చెప్పేస్తాను. నేను ఒక కేజీ బియ్య పిండికి పావు కేజీ మినపగుండ్లు, అలాగే పావు కేజీ పుట్నాలు అంటారు కదా, అవి తీసుకున్నాను. అండ్ కొంచెం శనగపిండి యాడ్ చేసుకొని హాట్ వాటర్ తోటి అండ్ రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని కలిపి ముద్దలాగా పక్కన పెట్టుకున్నాను. దీంట్లో నేను నువ్వులు అలాగే వాము కూడా యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ గన్లో స్టఫింగ్ పెట్టుకునేటప్పుడు మనం మెత్తగా చేసుకోవడానికి కొంచెం అంత వాటర్ అద్దుకొని ముద్దలా చేసుకొని దీంట్లో లోపల పెట్టుకోవడమే, అంతే అండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి గన్లో చాలా రకాలు వస్తాయి కాబట్టి నేనైతే మూడు రకాలు చేశాను. ఒకటి మందంగా ఉండే మురుకులు, అలాగే సన్న చక్రాలు అండ్ రిబ్బన్ పకోడీ. ఫస్ట్ అయితే మురుకులు వేసుకున్నాను ఇలాగా. తర్వాత వచ్చేసి రిబ్బన్ పకోడీ, తర్వాత ఇంకొక రకం మురుకులు అయితే వేసుకున్నాను. మన దగ్గర గన్ను ఉంటుంది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు ఒకే పిండితోటి, కానీ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయండి. ఎప్పుడైనా మీరు మురుకులు వేసేటప్పుడు రిబ్బన్ పకోడీ వేసి చూడండి, వన్స్ మీరు తింటే మీరు అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే మాకు ఇక్కడ బాండి అనేది కొంచెం ఇరుకుగా ఉంది. సో దానివల్ల మాకు కొంచెం లేట్గా అవుతుంది అనిపించింది. మామూలుగా పిండి వంటలకు వా వాడే బాండి ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే ఇంకా టేస్టీగా అండ్ ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి మురుకులు అనేవి. ఇది నార్మల్ స్టవ్ కాబట్టి కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. మనకి పెద్ద మంట తగలదు కాబట్టి ఆ బాండీకి సరిపడా మంట తగలటం లేదు. సో మీకు అందుకని అట్లా కనిపిస్తుంది అనమాట. మీ దగ్గర పెద్ద బాండీ ఉంటే ఇంకా కొంచెం త్వరగా అయిపోతాయి మురుకులు అనేవి. ఇలాగ నేనైతే కొన్నివి కొన్నవి అండ్ ఇంకొన్ని సన్న చక్రాలు అయితే చేసుకున్నాను. అండ్ ఇవి పర్ఫెక్ట్గా వచ్చినాయి అని ఎలా చెప్తాము అని అంటే మనం నువ్వులు ఎక్కువ యాడ్ చేసుకోండి. నువ్వులు ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఇంకా టేస్టీగా అనేది, మామూలుగా ఏ పిండిలో నువ్వులు యాడ్ చేసుకున్నా మురుకుల కోసం టేస్ట్ అనేది మామూలు మురుకుల కంటే నువ్వుల మురుకులు చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ ఫెస్టివల్కి అయితే. అండ్ ఇక్కడైతే ఇంకొకసారి వేసి చూపిస్తున్నాను. నేనైతే కొత్తగా ఎవరైనా బిగినర్స్ ఉంటే నేనైతే గన్నే ప్రిఫర్ చేసి చేయమని చెప్తానండి. Why because beginners కూడా ఈజీగా చేసుకోవచ్చు మురుకులు. ఎందుకంటే నేను బిగినరే కాబట్టి ఒకప్పుడు, ఇప్పుడు నాకు అదే అలవాటు అయిపోయింది మురుకులు చేయటం అనేది. సో గన్ అయితే ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని మురుకులు అయితే చేసుకున్నాను. తర్వాత రిబ్బన్ పకోడీ కూడా వేసుకున్నానండి. ఇదిగోండి, గన్లో వచ్చేసి మనకి చాలా రకాల ప్లేట్లు అనేవి వస్తాయి. మనం ఏ కావాలనుకుంటే అవి మార్చుకొని వేసుకోవచ్చు అనమాట. మీరేం ఉపయోగిస్తారో నాకైతే కామెంట్ చేయండి మురుకులు వాటికి చేయటానికి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.